ట్రిపుల్ ఆర్ వద్దు, పంట భూములే ముద్దు అంటూ వికారాబాద్ జిల్లా నవాబుపేట మండల రైతులు ఆందోళనకు దిగారు. వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తా నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వచ్చి అధికారికి వినతిపత్రం సమర్పించారు. ట్రిపుల్ ఆర్ ఎలైన్మెంట్ మార్చడం వల్ల తమ భూములు కోల్పోతున్నామంటూ ఆందోళన చేపట్టారు. నెల రోజులుగా సెక్రటేరియట్, కలెక్టరేట్ల చుట్టూ తిరుగుతున్న అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం వ్యవసాయంపైనే ఆధారపడి జీవిస్తున్న తమ భూముల జోలికి రావద్దని రైతులు ప్రాధేయపడుతున్నారు.
చుట్టూ ఎంపీడీ ఆఫీస్ చుట్టూ ఎంపీ ఆఫీసులు తిరుగుతున్నా నెల రోజుల నుంచి కూడా ఇంకా చలనం లేదు. అదే భూమి ఎంత పోతుంది, భూములు పోతున్నాయా పోతలేవా అని ఒక క్లారిఫికేషన్ ఇవ్వడంగా ఈ ప్రభుత్వం ఇస్తలేదు. ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా హ్యాపీగా లేదు. ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, అంగన్వాడీలు ధర్నా చేస్తున్నారు, ఫీజు రిమెంబర్మెంట్ కోసం విద్యార్థులు ధర్నా చేస్తున్నారు, రైతులు ధర్నా చేస్తున్నారు. ఈ సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా ఏ ప్రభుత్వం ఇక్కడ కూడా స్పందించడం లేదు.